Hi friends, welcome back to my channel. మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని జెన్యూన్ వీడియోస్ కానీ రివ్యూస్ కానీ పొందండి. అలాగే నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోకి వచ్చేసి ఒక లైక్ అయితే చేయండి. ఈ రోజు టాపిక్ వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు నటించిన ఓజీ మూవీ యొక్క టెన్ డేస్ కలెక్షన్లు అయితే వచ్చాయి. మరి అలాగే మూవీ యొక్క హిట్ ఆఫ్ ఫ్లాప్ అనేది కలెక్షన్లు బట్టి మనం అయితే చెప్పుకుందాం. చాలా మంది అంటుండే ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాకి ఓజీకి వచ్చేసి హైప్ అయితే విపరీతంగా ఉంది, కానీ దానికి తగ్గట్టు కలెక్షన్లు అయితే రావడం లేదని అయితే చెప్తున్నారు. ఒకసారి మనం ఆలోచిస్తే ఈ మూవీకి ముందు నుంచి హైప్ వచ్చేసి విపరీతంగా ఉంది. సో దానికి తగ్గట్టు ఈ మూవీ బిజినెస్ కూడా భారీగా అయితే జరిగింది. దాదాపు ఈ మూవీ యొక్క బిజినెస్ వచ్చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లోనే నూట యాభై కోట్ల వరకు, అదే నూట యాభై ఐదు కోట్ల వరకు అయితే బిజినెస్ చేసింది. ఇదంటే చాలా అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే మొన్న వచ్చిన వార్ టూ సినిమా కూడా విపరీతమైన హైప్ మీద వచ్చింది. అయినప్పటికీ దాని యొక్క ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చేసి కేవలం ఎనభై కోట్ల వరకు మాత్రమే జరిగింది. అది కూడా ఎన్టీఆర్ గారు పర్సనల్గా ఇన్వాల్వ్ అయి నాగవంశి గారు చేపితే ఆ మాత్రం డౌట్ మీద ఆయన వచ్చేసి ఎనభై కోట్ల వరకు అయితే కొన్నారు. కానీ ఓజీ సినిమా వచ్చేసి నూట యాభై ఐదు కోట్లు అంటే దానికి డబల్గా బిజినెస్ చేసింది కాబట్టి మనమైతే చెప్పుకోవడం అయితే చాలా గొప్ప విషయం. ఎన్టీఆర్ పవన్ కళ్యాణ్ గారికి క్రేజ్ అలా ఉంది. సో ఈ మూవీ కూడా అంత బిజినెస్ చేసినప్పటికీ కేవలం నాలుగు రోజుల్లోనే ఫస్ట్ వీకెండ్లోనే దాదాపు డెబ్బై నుంచి ఎనభై కోట్ల వరకు అయితే రికవరీ చేయగలిగింది. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఇప్పటివరకు వచ్చేసి రెండు వందల ఎనభై కోట్ల వరకు అయితే గ్రాస్ కలెక్ట్ చేసింది. షేర్ కూడా నూట డెబ్బై నుంచి ఐదు కోట్ల వరకు, నూట డెబ్బై ఐదు కోట్ల వరకు అయితే వచ్చింది. సో ఇంకా ఇరవై ముప్పై కోట్లు కలెక్ట్ చేయగలిగితే ఈ సినిమా కూడా హిట్ అయితే పవన్ కళ్యాణ్ గారికి బ్లాక్ బస్టర్ అయితే దక్కినట్టే. కానీ చాలామంది అంటుంది ఏమిటంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క వచ్చేసి ఫస్ట్ ఈ మూవీ వచ్చేసి నూట యాభై ఐదు కోట్ల వరకు అయితే కలెక్ట్ చేసింది గ్రాసు. కానీ పది రోజుల్లోనూ నూట యాభై కోట్లు కలెక్ట్ చేయలేకపోయింది. సో పవన్ కళ్యాణ్ గారి యొక్క స్టామినా లేదు, ఆయన బాక్స్ ఆఫీస్ అంతా ఆయన మార్కెట్ పడిపోయింది. కేవలం ప్రీమియర్ ప్రీమియర్స్ ద్వారా కలెక్ట్ చేసిన సినిమాల టికెట్ రేట్ల ఎక్కువ పెంచడం వల్ల ఈ సినిమా వచ్చేసి ఆ మాత్రం కలెక్ట్ చేయగలిగింది అయితే అంటున్నారు. మనం ఒక విషయం ఆలోచించాలి. ఈ మూవీ వచ్చేసి డే వన్ వచ్చేసి నూట యాభై ఐదు కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది. అది కంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ మధ్య వచ్చే సినిమాలు మనం చూసుకుంటే కాంతార సినిమా కేవలం అరవై తొమ్మిది కోట్లు అంటే డెబ్బై కోట్ల వరకు మాత్రం ప్రపంచవ్యాప్తంగా గ్రాస్ కలెక్ట్ చేసింది. పవన్ కళ్యాణ్ గారి సినిమాలో వచ్చేసి అత్యంత చెత్త సినిమాల్లోనూ ఒకటి హరిహర వీరమల్లు చాలా లోయెస్ట్ అంచనాలతో అయితే వచ్చింది. అయినప్పటికీ ఆ సినిమా వచ్చేసి డెబ్బై ఆరు కోట్ల వరకు అయితే కలెక్ట్ చేసింది. సో కాంతార చాప్టర్ వన్కు అంత హైప్ ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ గారి డిజాస్టర్ మూవీని అది క్రాస్ చేయలేకపోయింది కలెక్షన్లో. అలాగే కూలీ సినిమా కూడా విపరీతమైన హై హైప్తో వచ్చింది, ఈ ఇయర్లో వచ్చింది. దానిలో వచ్చేసి పవన్ కళ్యాణ్ రజనీకాంత్ గారికి వచ్చేసి ప్రపంచవ్యాప్తంగా చాలా వరకు అయితే మార్కెట్ అయితే చాలా దేశాలు ఉంది. అలాగే అమీర్ ఖాన్ నుంచి బాలీవుడ్ నుంచి వచ్చారు, తెలుగు నుంచి నాగార్జున రావడం వల్ల ఇక్కడ హైప్ ఉంది. అలాగే తమిళ్లో కూడా రజనీకాంత్ భారీగానే ఉంది సత్యరాజ్తో కలిపి. అలాగే కన్నడ నుంచి కూడా ఉపేంద్ర పట్టుకొని వచ్చారు. పూజా హెగ్డే సాంగ్ కూడా బ్లాక్ బస్టర్ అయింది. అనిరుద్ధ్ ఆయన మ్యూజిక్ కూడా సపరేట్ ఫ్యాన్ బేస్ అయింది. ఇంత ఉన్నప్పటికీ ఆ సినిమా వచ్చేసి నూట యాభై కోట్లు కలెక్ట్ చేయలేకపోయింది. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారి యొక్క మార్కెట్ వచ్చేసి కేవలం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే, అలాగే ఓవర్సీస్లోనే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి సినిమాకు నూట యాభై నాలుగు కోట్లు అంటే చాలా అంటే చాలా గొప్ప విషయం. ఆ నూట యాభై ఐదు కోట్లకు నార్త్లో నుంచి ఒక పది కోట్లు, అలాగే కన్నడ నుంచి తమిళం నుంచి ఒక పది పదహైదు కోట్ల గ్రాస్ వచ్చింటే రెండు వందల కోట్ల రూపాయల గ్రాస్ వరకు అయితే ఓజీ సినిమా అయితే టచ్ చేయలేకపోతే టచ్ చేసేది. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఇతర రాష్ట్రాల మార్కెట్లో ఇవ్వకపోవడం వల్ల కేవలం రెండు తెలుగు రాష్ట్రాలు ఓవర్సీస్ బేస్ చేసుకుని ఈ మాత్రం కలెక్షన్లు వచ్చాయి. అదే రెండు వందల కోట్ల కలెక్షన్లు తేగలిగి ఉంటే ఇప్పుడు మనం నెంబర్ వన్ అని ఇండియాలో నెంబర్ వన్ హీరోగా చెప్పుకునే ప్రభాస్ గారికి కూడా వితౌట్ బాహుబలి ఏ సినిమా కూడా రెండు వందల కోట్ల రూపాయల గ్రాస్ అయితే కలెక్ట్ చేయలేకపోయింది. కల్కి సినిమా కూడా సైన్స్ ఫిక్షన్, అలాగే అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ గారు చాలా భారీ బడ్జెట్తో నిర్మించడం వల్ల నూట తొంభై కోట్ల వరకు జరిగింది. అలాగే సలార్ మూవీ కూడా నూట డెబ్బై కోట్లు ఇంచుమించు అయితే వచ్చింది. అది కూడా ప్రశాంత్ నీల్ కేజీఎఫ్ గారి కాంబినేషన్లో రావడం. సో పవన్ కళ్యాణ్ గారి కేవలం ఆయన యొక్క మార్కెట్, ఆయన యొక్క ఇమేజ్తోనే నూట యాభై నాలుగు కోట్లు క్రాస్ చేయడం అంటే చాలా చాలా అంటే పెద్ద విషయం. ఇండియాలో వచ్చేసి కేవలం ఇద్దరు హీరోలకే అలా అయితే జరిగింది. అది ఎవరంటే ఇంతకుముందు జవాన్ సినిమాలో షారుఖ్ ఖాన్ గారు కూడా నూట ఇరవై ఐదు కోట్ల వరకు రాయింది. జవాన్ సినిమాలో కేవలం షారుఖ్ ఖాన్ గారి క్రేజ్ వల్ల ఆ సినిమా అయితే కలెక్ట్ చేసి అయితే కలెక్ట్ చేయగలిగింది. ఆ తర్వాత లియో సినిమా కూడా నూట నలభై ఐదు కోట్ల వరకు కలెక్ట్ చేసుకున్న దానికి వచ్చేసి ఎల్సీ యూనివర్స్ అనే పెద్ద బ్రాండ్ రావడంతో తమిళ, కన్నడ, ఇండియా అనేది ఏ ఇండస్ట్రీ లేకుండా విపరీతమైన హైప్ రావడం అయితే జరిగింది. సో ఆ విధంగా అయితే లియో సినిమా కలెక్ట్ చేసింది. కానీ తర్వాత విజయ్ గారు తీసిన గోటు మూవీ కూడా అంతవరకు అయితే కలెక్ట్ చేయలేకపోయింది. మరి సినిమా వచ్చేసి ఫస్ట్ నూట యాభై కోట్లు వచ్చింది, తర్వాత ఎందుకు నిలబడలేదు అంటే చాలా అంటే చాలా మైనస్లు అయితే ఉన్నాయి. ముందుగా ఈ సినిమా యొక్క టాక్ చూడే సినిమాని అయితే విపరీతంగా ప్రభావితం చేసింది. ఎందుకంటే ఈ సినిమా యొక్క కేవలం ఎలివేషన్ల మీద నడిచింది, కేవలం ఫ్యాన్స్ మాత్రమే కిక్ ఇచ్చింది. జనరల్ ఆడియన్స్ ఈ సినిమా అయితే ఇంప్రెస్ చేయలేకపోయింది. దానికి కారణం ఈ సినిమాలో వచ్చేసి సరైన పాటలు లేవు. పాటలు ఏవో ఉన్నవి కేవలం ఫ్యాన్స్ మాత్రం నచ్చుతాయి, జనరల్ ఆడియన్స్ను అట్రాక్ట్ చేసే పాటలు అయితే ఈ సినిమాలో లేవు. ఇంకో రెండో విషయం, ఈ సినిమాలో వచ్చేసి కథ మీద చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ పెట్టలేదు, కేవలం ఎలివేషన్ సీన్ల మీద అయితే ఇంట్రెస్ట్ పెట్టాడు దర్శకుడు. ఎలివేషన్ సీన్లు కేవలం ఫ్యాన్స్ను ఆకట్టుకోవడానికి, సినిమాని నిలబెట్టడానికి పనిచేస్తాయి. కానీ జనరల్ ఆడియన్స్ను, రిపీటెడ్ ఆడియన్స్ను రప్పించడానికి అయితే నిర్మించ అయితే అవి ఉపయోగపడవు. ఇవి ఫ్యాన్స్ మించిన ఆడియన్స్ అట్రాక్ట్ చేసే విధంగా ఏమైనా ఉంటే ఫ్యామిలీ ఆడియన్స్ భారీగా తరలి వచ్చే వాళ్ళు, కలెక్షన్లు కూడా భారీగానైతే పెరిగేవి. అలాగే సినిమాకి ఇంకో మైనస్ వచ్చేసి వాళ్ళు కూడా విపరీతంగా రావడంతో రావడంతో జనాలు అయితే ట్రాక్ను స్ప్రెడ్ అయితే చేయలేకపోయారు. అలాగే దీని గురించి చర్చ కూడా తక్కువ జరిగింది, జనాలు కూడా చూడలేకపోయారు. ఈ సినిమాకు మెయిన్ మైనస్ వచ్చేసి విలన్. ఈ సినిమాలో విలనే చాలా అంటే చాలా మైనస్ అయింది. ఎందుకంటే ఈ సినిమాలో ఇంత ఇమ్రాన్ హాష్మి ముందే ఉన్నాడు కదా, బాలీవుడ్ నుంచి పట్టుకుని వచ్చారు, మన విలనిజం చేయలేదంటే ముందుగానే సినిమాలో వచ్చేసి హీరోను ఒక సూపర్ పవర్లో అయితే చూపించారు. జపాన్, అతని బ్యాక్గ్రౌండ్ జపాన్ నుంచి వచ్చాడు, ఒక సమురాయ్ గుంపు సమూహానికి చెందినవాడు కాబట్టి అతని యొక్క ఫిజికల్ స్ట్రెంగ్త్ కానీ ఫైటింగ్ స్కిల్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మనకు అప్పుడే తెలిసిపోతుంది. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారి సినిమాలో పవన్ కళ్యాణ్ గారి విలన్ ఉన్నాడు, అది కాకుండా హీరోను కూడా ఇంత పవర్ఫుల్గా చూపించారు కాబట్టి విలన్ ఎట్టి పరిస్థితుల్లోనూ హీరోను ఓడించలేకపోయని మనకు ముందుగానే తెలిసిపోయింది. సో ఇమ్రాన్ హాష్మి ఉన్నా కూడా ఈ సినిమాలో వచ్చేసి హీరోని ఏం చేయలేకపోయాడు కాబట్టి మనకైతే అప్పుడే హీరో యొక్క ఫేస్ ఆఫ్, విలన్ యొక్క ఫేస్ ఆఫ్ మనకి తెలిసిపోయింది. ఏ స్థితిలోనూ విలన్ను వచ్చేసి హీరోకు టగ్ ఆఫ్ కాంపిటీషన్ అయితే ఇవ్వలేకపోయాడు. సో ఈ విధంగా జనరల్ ఆడియన్స్ సినిమాను ఆడియన్స్ కనెక్ట్ చేయలేకపోవడంతో కలెక్షన్లు వచ్చేసి రిపీటెడ్గా అయితే పెరగలేకపోయా. తర్వాత ఇంకా కాంతార సినిమా కూడా రావడంతో గట్టి పోటీ ఇవ్వడంతో ఆడియన్స్ యొక్క షిఫ్ట్ అటువైపు జరిగింది. సో ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క కలెక్షన్ల యొక్క ఇంప్రూవ్ అయితే కాలేకపోయాయని అయితే నా యొక్క అభిప్రాయం. ఒకవేళ ఎలివేషన్ సీన్లో తగ్గించి కాస్త కథ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి అన్ని వర్గాలను ఆకట్టుకునే విధంగా ఈ సినిమా తీస్తేనే దీని యొక్క కథ అయితే వేరే విధంగా ఉంది. ఈ సినిమా వచ్చేసి కేజీఎఫ్ మించి అద్భుతంగా అయితే ఉండేది. కానీ దీనిలో వచ్చేసి సుధీర్ గారి తప్పు కూడా మనం అయితే ఏమక్కర్లేదు. ఇందుకు పవన్ కళ్యాణ్ గారు వచ్చి డేట్స్ కేవలం తక్కువగా ఇవ్వడంతో ఆయన వచ్చేసి మొదటి టాస్క్ వచ్చేసి సినిమాలో కంప్లీట్ చేయాలని అయితే అనుకున్నారు. ఏ విధంగా తీయాలని అయితే ఆయన టైం అయితే సినిమాపై పెట్టలేకపోయారు పవన్ కళ్యాణ్ గారి డేట్ ఇష్యూతో. అండ్ సినిమాను తొందరగా ముగిద్దాం, విడుదల చేద్దాం అనుకున్నారు. కానీ కథ మీద ఫుల్ ఫోకస్ అయితే పెట్టలేకపోయారు. అది కాదని విపరీతమైన హంగామా అయితే చేశారు. పవన్ కళ్యాణ్ గారి యొక్క బ్యాక్ స్టోరీ, సుభాష్ చంద్రబోస్ యొక్క నేపథ్యం తీసుకుని రావడం, అలాగే సాంగ్ సాహో సినిమాకు లింక్ చేద్దామనే అది ఎక్కువ దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టడంతో సినిమాపై అయితే ఫోకస్ అయితే తగ్గడం అయితే జరిగింది. సో ఇవన్నీ కారణాలతో సినిమా యొక్క రిపీటెడ్ ఆడియన్స్ యొక్క రన్ అయితే తగ్గింది. సో కలెక్షన్లు అయితే ఆటోమేటిక్గా డ్రాప్ అయితే జరిగేది. ఒకవేళ సినిమా అన్ని వర్గాలు ఆకట్టుకునే విధంగా ఉండి ఉంటే, అలాగే రిపీటెడ్ ఆడియన్స్ రప్పించగలిగి ఉంటే, సాంగ్స్, ఎలివేషన్ సీన్లు చాలా బాగా పడింది, సినిమా వచ్చేసి ఖచ్చితంగా ఐదు వందల కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసేది. సో ఈ విధంగా సినిమా యొక్క రన్ తగ్గడానికి అయితే ముఖ్య కారణాలు అయితే నేను చెప్తున్నాను. మరి మీరేమనుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోకి వచ్చి లైక్ చేయండి.